Praise the Lord. Good morning. క్రీస్తునందు పిల్లరా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనం ఈరోజు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? అవును, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని ఆలోచించినట్లయితే ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆ రీతిగానే Sarah జీవితంలో ఆమె వృద్ధాప్యంలో ఆమెకు సంతానాన్ని అనుగ్రహించి ఆమె జీవితంలో నవ్వు కలుగజేసిన ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ప్రకారంగా ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. అవును, అబ్రహాము దేవుడు వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు ఆయన సమర్థుడని రూఢిగా విశ్వసించాడు. ఆయన విశ్వాసం వలన బలము పొందుకున్నాడు. కనుక పిల్లరా, ఆ రీతిగానే మనము విశ్వాసముతో దేవునిని నమ్మినట్లయితే ఆయన మనకు వాగ్దానం చేసింది తప్పకుండా నెరవేరుస్తాడు. యెహోవాకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.